నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది ఉద్యమ ప్రస్థానంలో ఒక ఉజ్వల దృశ్యం సావు నోట్లో తలబెట్టిన ఒక సాహసి సాహసం కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో కేసీఆర్ తేలాలి అని ఒక మహానాయకుడు గర్జించిన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది ఒక నినాదం ఒక సమరనాదం జాతిని యావత్ జాతిని ఏకం చేసింది ఆ పదకొండు రోజులు పోరాట సముద్రం పోటెత్తి సునామీ సృష్టించిన రోజులు ఆ పదకొండు రోజులు అగ్ని పర్వతం బద్దలైనట్టు భూకంపం బుట్టినట్టు పెను తుఫాన్ తీరాన్ని తాకినట్టు తెలంగాణ ఉద్యమ శిఖరం సిగమూగింది అన్నాడు ముక్కోటి గొంతులు ఒక్కటై నాలుగు దిక్కులు ఏకమై ఊరు వాడ ఉర్రుత ఆ దీక్ష సందర్భంగా పల్లెలు పట్టణాలు పరవళ్లు దొక్కినాయి ఉద్యమ కెరటాలై ఎగిసిపడినయి మన యూనివర్సిటీలు మన విద్యార్థి బృందాలు మడిదున్నే రైతు బడికెళ్లే విద్యార్థి కార్ఖానాలో కార్మికుడు కార్యాలయంలో ఉద్యోగి నల్లకోటు వేసుకున్న లాయరు తెల్లకోటు వేసుకున్న డాక్టరు కలం బట్టిన జర్నలిస్టు దేశ విదేశాల్లోని ఎన్నార్ విజృంభించి రోడ్ల మీదకొచ్చి బిడ్డా మా తెలంగాణ మాకియి అని పరిగీసి కొట్లాడిన ఒక ఉత్కృష్టమైన సందర్భం ఆనాటి కేసీఆర్ గారి నిరాహార దీక్ష ఒక పక్క పల్చని యోధుడు ఉక్కు సంకల్పంతో ఒక మహాఋషిలా తపస్సు చేస్తూ ఎవ్వరి మాట వినకుండా మరణ మంచుల్లోకి పోతుంటే అగ్నిగుండమై బగబగ మండింది తెలంగాణ అన్నాడు